అందరికీ నా ఛానల్కు స్వాగతం. చలికాలంలో శ్రీరామ రక్ష ఏంటి? విటమిన్ C. దీని గురించి బోలెడన్ని విశేషాలు చెప్పాను. ఇవి ఏ ఏ పదార్థాల్లో ఉంటుంది, రోజుకు ఎవరు ఎంత తీసుకోవాలి, పండ్లు కూరగాయల్లో తగు మోతాదు లభించకపోతే సప్లిమెంట్స్గా ట్యాబ్లెట్స్ తీసుకోవచ్చు. అలాగే చర్మానికి, జుట్టుకు కావలసిన నిగారింపు రావడానికి, జుట్టు బాగా పెరగడానికి విటమిన్ C ఎలాంటి ఉత్పత్తుల్లో ఉంది, ఇలాంటి విశేషాలన్నీ కూడా చెప్పాను. ఓపిగ్గా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఆలస్యం ఎందుకు, రండి. శీతాకాలంలో చల్లటి గాలులు గిలిగింతలు పెడుతూ ఉంటాయి. అంతేనా? ఆ కాలంలో వచ్చే అనారోగ్య సమస్యలు కూడా అధికమే. వెచ్చదనపు మాధుర్యాన్ని చూపించే చలి వైరస్ల దాడి కూడా ఎక్కువే మరి. అందుకే చలికాలంతో పాటు వచ్చే ఈ ఇబ్బందులన్నింటినీ తిప్పికొట్టాలంటే శరీరానికి రక్షణ కవచం కావలసిందే. అందుకు ప్రతి కణాన్ని రక్షించే విటమిన్ సిని ఆహారంలో చేర్చుకోవాలి. ఈ సూపర్ వైటమిన్ను అందించే పదార్థాలేంటి, అవి మన ఆరోగ్యానికి చేసే మేలేంటో ఈరోజు పూర్తిగా తెలుసుకుందాం. నాతో పాటు రండి. ఇది వరకు నావికులు సముద్రాల్లో నెలల తరబడి ప్రయాణించేవాళ్ళు కదా. వాళ్లలో కొందరు చలికాలంలో తీవ్రమైన వ్యాధులకు గురయ్యేవాళ్లట. గాయాలు మానకపోవడం, అలసటగా ఉండటం, శరీరం బలహీనం అవటం, వెంట వెంటనే జబ్బు పడటం లాంటి సమస్యలు తరచూ కనిపించేవట. ఆ లక్షణాలన్నీ గమనించిన ఒక ఆంగ్ల వైద్యుడు దానికి ఓ మందు కనుగొన్నాడు. ఆ మందు పేరే విటమిన్ C. అందుకే ఆ ఔషధాన్ని అందించే నారింజ, నిమ్మ, ఉసిరి లాంటి సిట్రస్ ఫ్రూట్స్ను తినడం వల్ల శీతాకాలంలో వచ్చే అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టడం ఆరంభించారు.
ఇక 18వ శతాబ్దంలో జరిగిన ఈ సంఘటనతో వ్యాధి నిరోధక శక్తిని పెంచటంలో విటమిన్ C పాత్ర ఎంత ఉందో అందరికీ తెలిసిపోయింది. కాబట్టి చలికాలంలో తప్పనిసరిగా విటమిన్ C అవసరం అవుతుంది. అందుకే వాతావరణం చల్లబడగానే వచ్చే రకరకాల పండ్లు, కూరగాయలు, ఆకుకూరలన్నింట్లో ఆ విటమినే ఎక్కువగా ఉంటుంది. ప్రకృతి ప్రసాదించిన ఈ సూపర్ డైట్ను ఒక నెల ముందు నుంచే మొదలు పెట్టామంటే ఆ ఆహారమే శరీరాన్ని కాపాడే దివ్యమైన ఔషధం అవుతుంది. అసలు ఏంటి విటమిన్ C? మన ఆరోగ్యానికి అవసరమైన పోషకాల్లో ముఖ్యమైనది విటమిన్ C. శరీరంలోని అన్ని రకాల పనుల్లో పాలు పంచుకుంటూ రోగనిరోధక శక్తిని పెంచుతూ రక్షణ కవచంగా మారుతుంది. నీటిలో కరిగిపోయే ఈ వైటమిన్ శరీరంలో నిల్వ ఉండదు. ఇందుండే ఆహార పదార్థాల్ని రోజూ తింటేనే దీనివల్ల కలిగే లాభాలని పొందవచ్చు. ముఖ్యంగా చలికాలంలో నెమ్మదించే జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తుంది. ఇంకా శరీరం ఐరన్ను శోషించే శక్తిని ఇది పెంచుతుంది. ఇమ్యూన్ బూస్టర్లా పనిచేసే ఈ విటమిన్ C చర్మానికి అవసరమైన తేమను అందిస్తూ పొడి బారకుండా చేస్తుంది. శరీర ఉష్ణోగ్రతల్ని నియంత్రిస్తుంది. వైరస్లతో పోరాడే తెల్ల రక్త కణాల్ని బలోపేతం చేస్తూ శరీరం వ్యాధుల బారి నుండి కాపాడుతుంది. రకరకాల ఇన్ఫెక్షన్ల నుంచి పోరాడే శక్తి దీనికి సొంతం. విటమిన్ C చర్మం, రక్తనాళాలు ఆరోగ్యంగా ఉండటానికి అత్యవసరమైన కొలాజెన్ ప్రోటీన్ను తయారు చేస్తుంది. అంతేనా, ఎముకల దృఢత్వానికి ఉపయోగపడుతూనే ప్రమాదాల్లో ఎముకలు విరగకుండా కాపాడుతుంది. అంతేకాదు, బోన్ రిపేర్లోనూ ఇది పాలు పంచుకుంటుంది.
విటమిన్ C శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ కూడా. క్యాన్సర్ కణాల పెరుగుదలను అడ్డుకోవడంలో ముందుంటుంది. గుండె జబ్బుల్ని అరికడుతూనే రక్తపోటును క్రమబద్ధీకరిస్తుంది. ఇక గాయాల్ని, వాటి ద్వారా అయ్యే మచ్చల్ని మాన్పుతూ చర్మ కణాల్ని బాగుచేస్తుంది. జపాన్ శాస్త్రవేత్తలు చేసిన ఓ పరిశోధనలో విటమిన్ C కేవలం చర్మ నిగారింపుకు మాత్రమే కారణం కాదని, డిఎన్ఏలో మార్పులు జరిపి ఎక్కువ కాలం మనల్ని యవ్వనంగా ఉంచుతుందని బయటపడింది. ఇక కంటి ఆరోగ్యానికి ఈ వైటమిన్ అవసరమే. కంటి సమస్యల్ని దరిచేరనివ్వదు. హార్మోన్ల అసమతుల్యతను నియంత్రించడంలోనూ ఇది ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది. అందుకే బాబు వైటమిన్ సిని హ్యాపీ వైటమిన్ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే మానసిక ఆరోగ్యానికి దీనివల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని పరిశోధనల్లో బయటపడింది. ఒత్తిడి, ఆందోళనల్ని తగ్గించి హుషారును తీసుకొస్తుంది. దీని లోపంతో ఉన్నవాళ్ళు నిరాశగా, అలసటతో ఉన్నట్లు అధ్యయనాల్లో తేలింది. మెదడు పనితీరును సరిచేస్తూ వయసుతో పాటు వచ్చే జ్ఞాపక శక్తికి సంబంధించిన సమస్యల్ని రాకుండా చేస్తుంది. కూరగాయలు, పండ్ల ద్వారా శరీరంలోకి చేరిన పురుగు మందుల్ని, ఒంట్లోని ఇతర హానికరమైన విష పదార్థాలని విటమిన్ C బయటికి పంపించేస్తుంది. చూసారా ఎన్ని రకాల ప్రయోజనాలు వైటమిన్ సితో ఉన్నాయో. ఇక ఈ వైటమిన్ C ఏ ఏ పదార్థాల్లో ఉంటుంది అనే సంగతి తెలుసుకుందాం. వైటమిన్ C అనగానే ముందుగా గుర్తొచ్చేది కమలాలు, నిమ్మలాంటి సిట్రస్ ఫ్రూట్సే. కానీ అత్యధికంగా ఉసిరి ద్వారా ఈ విటమిన్ అందుతుంది. 100 గ్రాముల ఉసిరి పండ్లలో 600 నుంచి 700 మిల్లీగ్రాముల విటమిన్ C ఉంటుంది. వ్యాధులకు కళ్ళం వేసే ఉసిరిని సర్వరోగ నివారణిగా చెబుతారు. ఇంకా జామ, బొప్పాయి, పైనాపిల్, కివి, స్ట్రాబెర్రీల్లోనూ వైటమిన్ C ఎక్కువగా ఉంటుంది.
ఇక కూరగాయల్లో పసుపు, ఎరుపు, ఆకుపచ్చ బెల్ పెప్పర్ల ద్వారా ఇది సమృద్ధిగా దొరుకుతుంది. ఒక పెద్ద సైజు ఎల్లో పెప్పర్లో 342 మిల్లీగ్రాముల విటమిన్ C ఉంటుంది. ఇంకా బ్రకోలీ, క్యాబేజీ, కాలీఫ్లవర్, మిరప, పాలకూర, ఇతర ఆకుకూరల్లోనూ ఇది చాలా ఎక్కువగానే ఉంటుంది. సరే, ఎందులో ఉంటుందో తెలుసుకున్నాం కదా. అయితే రోజుకు ఎంత తీసుకోవాలో కూడా చూద్దాం. వయసును బట్టి విటమిన్ C అవసరం ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది. పసిపిల్లలకు 40 నుంచి 50 మిల్లీగ్రాములు అవసరమైతే పెద్దవాళ్లకు దాదాపు 100 మిల్లీగ్రాముల విటమిన్ C కావాలి. ఇక గర్భిణీలు, బాలింతలు ఇంకాస్త ఎక్కువ మోతాదులోనే తీసుకోవాలి. కానీ ప్రస్తుతం ఉన్న ఆహారపు అలవాట్లు, పెరుగుతున్న వైరస్లను దృష్టిలో పెట్టుకొని అందరూ అధిక మొత్తంలో విటమిన్ C తీసుకుంటే మంచిదని వైద్యులు సూచిస్తున్నారు. ఈ విటమిన్ C సంబంధించి ట్యాబ్లెట్స్ కూడా వచ్చాయి. ఆహారం ద్వారా తగినంత విటమిన్ C అందకపోతే శరీర రక్షణ వ్యవస్థ దెబ్బతిని రకరకాల వ్యాధులు చుట్టుముడతాయి. ముఖ్యంగా ఈ పోషక లోపం వల్ల స్కర్వీ అనే వ్యాధి వస్తుంది. కొలాజన్ ఉత్పత్తి తగ్గిపోతుంది. కీళ్ల నొప్పులు, చిగుళ్ల రక్తస్రావం లాంటివి ఎదురవుతాయి. దీనికి ముందుగా మొదటిసారి 1930లో విటమిన్ సిని ట్యాబ్లెట్ రూపంలో తెచ్చారు. పౌడర్ ప్యాకెట్లని తయారు చేశారు. ప్రస్తుతం పిల్లలు మెచ్చే రుచుల్లోనూ విటమిన్ C చాక్లెట్లు, జెల్లీలు మార్కెట్లో కనిపిస్తున్నాయి. డాక్టర్ సలహా తీసుకొని చిన్నారుల నుంచి పెద్దల వరకు అందరూ రోజు వీటిని వాడుకోవచ్చు. ఇక చర్మ నిగారింపుకు చిరునామా ఖచ్చితంగా విటమిన్ C అనే చెప్తాము. చర్మానికి, జుట్టుకి దీనివల్ల ఎన్నో ఉపయోగాలున్నందున సౌందర్యోత్పత్తులలోనూ ఈ విటమిన్ను విరివిగా వాడుతున్నారు. షాంపూ మొదలు ఫేస్ సీరమ్స్ వరకు ఈ విటమిన్తో ఎన్నో ప్రోడక్ట్స్ కూడా వస్తున్నాయి.
చికిత్స కన్నా నివారణ చౌక అన్న మాట విటమిన్ C విషయంలో సరిగ్గా సరిపోతుందంటే నమ్మండి. రోజు పొద్దున్నే నిమ్మకాయ రసమో, చిన్న ఉసిరి ముక్కనో, సీజన్లో దొరికే పండ్ల రసాలనో, పెప్పర్, బ్రకోలీ లాంటి కూరగాయలను ఆహారంలో చేర్చుకున్నారంటే శరీరం మొత్తానికి రక్షణ కవచంలా పనిచేసే విటమిన్ C మనకు తోడున్నట్టే. కానీ ఆ చిన్న విషయాన్ని అశ్రద్ధ చేయడం వల్ల మన దేశంలో దాదాపు 75% వరకు ఈ సూపర్ వైటమిన్ లోపంతో బాధపడుతున్నారట. మీరు కూడా ఆ కోవకు చెందకుండా ఉండాలి అంటే తప్పనిసరిగా విటమిన్ C ఉన్న పదార్థాలను తీసుకోండి. ముఖ్యంగా మార్కెట్లో బోలెడన్ని ఆరెంజెస్ వచ్చాయండి. అంతేనా, రా రమ్మంటూ పిలుస్తున్న ఉసిరికాయలు వగరు రుచితో ఊరిస్తున్నాయి. వెంటనే మార్కెట్కు వెళ్ళి ఈ సీజన్లో మీరు తప్పకుండా ఉసిరి పచ్చడి పెట్టుకోండి. అది మొదటి ముద్దలో వేసుకొని తిన్నారంటే మనకు తగు మోతాదులో ఈ విటమిన్ C లభ్యమవుతుంది. అంతేకాకుండా నిమ్మకాయ పచ్చడి పెట్టుకోవడం ద్వారా కూడా ఇది మనకు లభ్యమవుతుంది. ఒక్క నిమ్మ బద్దను పెరుగన్నంలో వేసుకొని తిన్నారంటే అబ్బా, ఆ రుచి చెప్పవలసిన అవసరం లేదు. ఇక ఆలస్యం ఎందుకు, సంచి తీసుకొని బయలుదేరండి. నిమ్మకాయలు, ఉసిరికాయలు, ఇంతేకాకుండా బెల్ పెప్పర్సు, మామూలుగా దొరికే ఇక కాలీఫ్లవర్, క్యాబేజ్ ఇలాంటివన్నీ కూడా తీసుకొని వచ్చి కూరగాయలుగా వాటితో కూరలు చేసుకోండి. మీతో పాటు మీ ఇంట్లో ఉన్న అందరి ఆరోగ్యాలను కాపాడండి.